తిరుమల పాదయాత్ర చేస్తున్న సీతారామ శర్మకు ఆతిథ్యం అందించిన పాలచర్ల నాగేంద్ర చౌదరి కాకినాడ జిల్లా జగ్గంపేట జూన్ పద్నాలుగు అనకాపల్లి జిల్లా నాతవరం మండలం చిక్కుడుపాలెం గ్రామంలో సీతారామ శర్మ ఒక మంచి దృఢ సంకల్పంతో హిందూ ధర్మం కోసం ధర్మరక్షణ కోసం ఆ ఊరిలో పాండవ నది దగ్గరలో భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా సుమారుగా ఎనభై దేవాలయాలు నిర్మించాలని సంకల్పంతో ప్రారంభించి భూగర్భ శివాలయం నిర్మించి మిగతా దేవాలయాలు త్వరగా పూర్తవ్వాలని కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మొక్కుకుని కాలినడకన తీర్థయాత్ర చేస్తూ తిరుపతి బయలుదేరిన శర్మ జగ్గంపేటలో భారతీయ ధర్మ పరిషత్ కార్యనిర్వాహక అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు శ్రీ పాలచర్ల నాగేంద్ర చౌదరి ఆతిథ్యం ఇచ్చి వారిని సత్కరించి వారి ఉండడానికి వసతి ఏర్పాటు భోజనం వసతి ఏర్పాటు చేసి ఆ యొక్క పుణ్యక్షేత్రం వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది శర్మ మాట్లాడుతూ నాగేంద్ర చౌదరి గురించి తెలుసుకుని నేను చాలా సంతోషపడ్డాను ఈయన చేసే ధర్మకార్యాలు హిందూ ధర్మం కోసం పాటు పడుతున్న విధానం గో సంరక్షణ కార్యక్రమం చాలా అభినందనీయమని తెలియజేశారు ఈ సందర్భంగా శర్మ నాగేంద్ర చౌదరిని ఆశీర్వదిస్తూ దీవిస్తూ ఇంకా ఎన్నో ధర్మ కార్యాలు చేయాలని హిందూ ధర్మం కోసం పాటుపడాలని గోవుల్ని రక్షిస్తున్న మీకు ఆ పరమేశ్వరుడు ఆశీషులు ఉండాలని దీవించిన సీతారామ శర్మలో గోవు దాని గురించి ఏంటంటే మనం గోవును మనం రక్షించుకోవాలి మన సంపదను మనం కాపాడుకోవాలి ఎక్కడ గోవుల్ని వ్యాన్ లో తీసుకెళ్లి లారీలో తీసుకెళ్ళినా సరే మీరు ఆపండి నాకు తెలియజేయండి నేను కూడా వచ్చి ఆ వెంటనే ఇమీడియట్లీ ఆ వెహికల్ని ఆప్ చేయడం జరుగుతుంది అలాగే తక్షణమే కేంద్ర ప్రభుత్వం గోవుని జాతీయ జంతువుగా పరిగణించాలి అని చెప్పేసి మేము కోరడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం మేము గోవుని మన రాష్ట్ర జంతువు కింద పరిగణించి గోవు పెంచే రైతుకి కనీస వేతనం కల్పించాలని చెప్పేసి చాలా సందర్భాల్లో మీరు చెప్పడం జరిగింది గవర్నమెంట్ ను కూడా మేము కోరుకునేది ఏంటంటే గోవుని పెంచి రైతుకి కనీస వేతనం కల్పించండి గోవును రక్షించండి గోవుని మన జాతీయ జంతువు కింద ప్రకటించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను జై శ్రీరామ్ శివాయ నా పేరు గండవల్లి సీతారాం శర్మ నాది అనకాపల్లి జిల్లా నాతవరం మండలం చుకిరపాలెం గ్రామం అక్కడ ప్రపంచంలోనే ఒక అతిపెద్ద భూగర్భ శివాలయం కట్టాను ఒక పెద్ద పుణ్యక్షేత్రం శ్రీశివశక్తి క్షేత్రం అని కొడుతున్నాను ఆ క్షేత్ర అభివృద్ధి కుంటుపడినప్పుడల్లా నేను వెంకటేశ్వర స్వామికి మొక్కుని తిరుపతి కాళినడ వెళ్ళి వస్తుంటాను ఇప్పటికీ రెండు సార్లు అలా వెళ్ళి వచ్చాను ఇది మూడోసారి చిక్కుడుపాలెం నుంచి తిరుపతి ఆరు వందల యాభై కిలోమీటర్ల కాలినరకు వెళ్తున్నాను అయితే ఈ వేళ బాగా అయిపోయింది ఎక్కడ ఉండాలి అనే సందేహంతో నేను వాట్సాప్లో మెసేజ్ పెట్టాను స్టేటస్లో ఎవరికైనా ఇక్కడ జగ్గంపేటలో ఉందాం అనుకుంటున్నాను ఎవరికైనా తెలిస్తే ఎక్కడ బస్ చేయాలో చెప్పగలరు ఏదైనా గుడి కానీ ఏదైనా ప్రదేశం కానీ చెప్పండి అంటే ఏదైనా గుడి ఎందుకండి చాలా మంచి అకామిడేషన్ ఉంది నాగేంద్ర చౌదరి గారిని ఉన్నారు ఆయన ఇలా వచ్చే భక్తులకి స్వామీజీలకి ఆర్మీ వాళ్ళకి అందరికీ కూడా ఉచిత బస్సు ఏర్పాటు చేయడమే కాకుండా ఫుడ్ అది ఇచ్చి చాలా సత్కరించి చాలా ఇచ్చి ఆయన ఒక సేవా కార్యక్రమంగా మాన ఇష్టపూర్వకంగా చేస్తున్నారు ఇదేదో మొక్కుబడి కాదు ఆయన చాలా పట్టుదలగా చాలా మంచి ఉద్దేశంతో చేస్తున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళని సజెస్ట్ చేశారు దారిలో బూరుకు పూడొచ్చి నాకు ఓపిక అయిపోయింది నిజానికి అక్కడ ఉండమని ఇద్దరు ముగ్గురు చెప్పారు లేదు నాగేంద్ర చౌదరి గారు రమ్మని ఆయన స్వయంగా ఆహ్వానించారు ఆయన గురించి అందరూ బాగా చెప్పారు లీలామణి గారిని ఆయన చెప్పారు అన్నమాట అందుకని ఇక్కడికే వద్దామని బలవంతంగా నువ్వు లేరు ఓపిక తెచ్చుకొని ఇక్కడికి వచ్చాను వచ్చినందుకు నా అలసటంతా పోయింది ఇక్కడ ఆయన చూడగానే ఆయన కలవగానే ఇక్కడ ఈ వాతావరణం చూడగానే నాకు ఎక్కడ లేని నూతనోత్సాహం వచ్చింది ఆ సదాశివుడు ఆయనకి సదా శక్తిని భక్తిని శ్రీ శివశక్తి క్షేత్రం శుక్రవారం వీడియోలో

మస్తే బాయ నా పేరు కండవల్లి సీతారాం శర్మ నాది అనకాపల్లి జిల్లా నాతవరం మండలం చిక్కుడుపాలెం గ్రామం అక్కడ శివుడు ఆజ్ఞ మారికి ఒకే కాంపౌండ్ లో ఇరవై ఏడు చిన్న ఆలయాలు ఇరవై ఏడు మీడియం సైజ్ ఆలయాలు ఇరవై ఏడు పెద్ద ఆలయాలు వెరసి ఒకే కాంపౌండ్ లో మొత్తం ఎనభై ఒక్క ఆలయాలు నూట ఇరవై ఆరు ఉప ఆలయాలు రెండు వందల దేవతామూర్తులతో శ్రీ శివశక్తి క్షేత్రం పేరు మీద ఒక పెద్ద పుణ్యక్షేత్ర నిర్మాణం జరుగుతున్నది ఇప్పటికీ ఎనభై ఒక్క ఆలయాల్లో పద్దెనిమిది ఆలయాల నిర్మాణం జరిగింది అందులో ఒకటి ప్రపంచంలోనే అతి పెద్ద భూగర్భ శివాలయం ఆ శివాలయం ప్రత్యేకత ఏంటంటే భక్తులు ఎవరైనా నేరుగా గర్భగుడిలోకి రావచ్చు ఎంట్రన్స్ టికెట్ కానీ ఏ విధమైన రుసుములు కానీ ఏమీ ఉండవు అలాగే వాళ్ళు లోపలికి రావడంతో పాటు విగ్రహాలు ముట్టుకోవచ్చు వాళ్ళకి పూజా అభిషేకం వాళ్ళ స్వహస్తాలతో వాడు చేసుకోవచ్చు ఇంకా వాళ్ళకి శక్తి భక్తి ఆసక్తి ఉంటే గనక వాళ్ళ చేత విగ్రహ ప్రతిష్ఠ కూడా అతి తక్కువ ఖర్చుతో చేయిస్తున్నాం ఒక పేదవాడు కూడా శివలింగ ప్రతిష్ఠ చేసుకోవాలన్నది నా సంకల్పం ఆ శివాలయంలో డెబ్బై రెండు మహిమాన శివలింగాలు ప్రపంచంలో ఉన్నవి ప్రపంచంలో లేనివి కలిపి డెబ్బై రెండు శివలింగాలు ప్రతిష్ఠించాలి సంకల్పం ఇప్పటికి ముప్పై శివలింగాలు ప్రతిష్ఠించాం ఇవి కాక పది వేల మామూలు శివలింగాలు చిన్నకు ప్రతిష్ఠించాల సంకల్పం ఎందుకంటే ఇందాక చెప్పారు కదా సామాన్యుడికి కూడా శివలింగ ప్రతిష్ఠ అవకాశం కల్పించాలి యథాశక్తి ఒక పదివేల మందికి అది కూడా ఇన్ని ముఖ్యమైన ప్రధానమైన మహిమానుల శివలింగాల నడుమ గర్భగుడిలో అంటే కొంతమంది ఆరు బయట చేస్తున్నారు కోటి శివలింగాలని లక్ష శివలింగాలని ఇది ఆరు బయట కాదు శివాలయం గర్భగుడిలో మహిమాన శివలింగాల నడుమ పది వేల మందికి శివలింగ ప్రతిష్ట అవకాశం కల్పిస్తున్నాం ఇప్పటికీ వేల వంద శివలింగాలు ప్రతిష్ట అయింది అంటే వేల రుద్రాక్షలతో శివలింగం ప్రతిష్ఠించడం జరిగింది అది ఒకటే పది శివ వేల శివలింగాలతో సమానం అలాగే అక్కడ జ్యోతిర్లింగాలు పన్నెండు ప్రతిష్ట అయ్యాయి అలాగే ప్రపంచంలో ఎక్కడ లేని రాగి శివలింగం ఇత్తడి శివలింగం శీజుం శివలింగం తగరం శివలింగం పచ్చిలో శివలింగం వెండి శివలింగం బాణ శివలింగం ఇవన్నీ ప్రతిష్ఠ జరిగాయి అలాగే మహాశివలింగం ప్రతిష్ఠ జరుగుతున్నది ప్రస్తుతం అలాగే ఏకముఖ శివలింగం శ్రీముఖ శివలింగం అర్ధనారి శివలింగం ఈ అర్ధనార శివలింగం ప్రపంచంలో ఎక్కడ లేదు అలాగే పార్వతీ పరమేశ్వర శివలింగం పచ్చిముఖ శివలింగం ఇలాగా ముప్పై శివలింగాలు పాల్రా శివలింగం గ్రానైట్ శివలింగం ఇప్పటివరకు ముప్పై శివలింగాలు ప్రతిష్ఠ అయ్యింది కాబట్టి నేను భక్తులందరికీ చెప్పేది ఏంటంటే అక్కడ శివపార్వతులు స్వయంభూగ వెలిసిన క్షేత్రం అక్కడ నిత్యం గర్భగుడిలో శివపార్వతలు తిరుగుతూ ఉంటారు ఈ భక్తులు ఎవరు ఎలాంటి కోరిక న్యాయబద్ధమైన ధర్మబద్ధమైన కోరిక కోరుకుని వస్తే అక్కడ ఖచ్చితంగా కోరికలు నెరవేరుతున్నాయి ఇప్పటికీ వెయ్యి మందికి పైగా వాళ్ళు వాళ్ళ కోరికలు తీర్చుకున్నారు పద్దెనిమిది మందికి సంతానం కలిగింది హరహర్ మహాదేవ శంభో శంకర నమ శివాయ జై శ్రీమన్ నారాయణ ఈరోజు సీతారామ శర్మ గారు అనకాపల్లి జిల్లా నాతవరం మండలం చిక్కుడుపాలు గ్రామంలో ఈ సీతారామ శర్మ గారు శివశక్తి క్షేత్రం ఒక మంచి సంకల్పంతో అక్కడ ఒక మంచి తాండవ నదికి దగ్గరలో ఒక ఎనభై దేవతామూర్తుల గుడులు నిర్మించాలని చెప్పేసి మంచి సంకల్పంతో ఆయన ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టారు ఆ కార్యక్రమంలో భాగంగా ద్విగ్విజయంగా అన్ని అవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ రోజు కరియుగ